Hello friends, welcome back to our channel. Friends, మనం ఈ రోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్స్ పరీక్షల గురించి అండి. గ్రూప్స్ పరీక్షలన్నీ నవంబర్లో పెట్టాలని ఓయూ విద్యార్థులు ముఖ్యమంత్రి గారికి రాసిన బహిరంగ లేఖ ఇక్కడ మనకు వార్తల్లో అయితే వచ్చింది. వారం వ్యవధిలో నిర్వహిస్తే అభ్యర్థులకు అందరికీ న్యాయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఒకే విధమైన సిలబస్ పరీక్ష విధానం ఉన్న గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పరీక్షలను నవంబర్లో ఒక వారం వ్యవధిలో నిర్వహిస్తే నిరుద్యోగ అభ్యర్థులందరికీ న్యాయం జరుగుతుందని ఓయూ విద్యార్థులు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ గ్రూప్ టూ డిఎస్సి అభ్యర్థులు అభిప్రాయపడ్డారు. ఈ మేరకు శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. గ్రూప్ టూ పరీక్షలు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో, అదేవిధంగా టెట్ ఎగ్జామ్స్ చూసినట్లయితే మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు, అదేవిధంగా గ్రూప్ వన్ మనకు ప్రిలిమ్స్ జూన్ తొమ్మిదిన, ఆ తర్వాత మిగతా వివిధ పరీక్షలన్నీ సీరియల్గా ఉన్నాయి కాబట్టి సో వీటన్నిటిని గుర్తు చేస్తూ మనకు ముఖ్యమంత్రి గారికి అయితే లేఖ రాశారు. పై అన్ని పరీక్షలకు అర్హులమైన తాము ఈ తేదీల కారణంగా సరైన రీతిలో చదువుకోవడానికి అనువుగా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే విధమైన సిలబస్ ఉన్న గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పరీక్షల మధ్య చాలా వ్యత్యాసం ఉన్నదని కూడా వాళ్ళు వాపోయినట్టుగా ఇక్కడ ఇచ్చారు. ఈ వ్యవధిలోనే గ్రూప్ వన్ మెయిన్స్ అదేవిధంగా డిఎస్సి పరీక్షలు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. అత్యధిక నిరుద్యోగులు గ్రూప్ టూకి అదేవిధంగా డిఎస్సి పరీక్షలకే పోటీ పడతారు కాబట్టి నిరుద్యోగుల పట్ల మానవతా దృక్పథంతో ఆలోచించి గ్రూప్ టూ అదేవిధంగా గ్రూప్ త్రీ పరీక్ష తేదీలను మార్చాలని వాళ్ళు ఇక్కడ ఆ లేఖలు కోరినట్టుగా మనం చూడవచ్చు. సో దాదాపుగా వాయిదా పడే అవకాశం లేదండి, ఎందుకంటే తర్వాత స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి. ఆ తర్వాత డేట్లు దొరకచ్చు దొరకకపోవచ్చు, రైల్వేకి సంబంధించిన నోటిఫికేషన్లు ఉన్నాయి కాబట్టి దాదాపుగా ఇవే డేట్స్ మనం ఫైనల్ అనుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డికి డిఎస్సి అదేవిధంగా గ్రూప్ టూ అభ్యర్థుల బహిరంగ లేఖ అంటూ మనకు సేమ్ అప్డేట్ ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఎస్ఎస్సికి సంబంధించి అండి ఎంటీఎస్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో ఇది పూర్తి స్థాయిలో ఒక నోటిఫికేషన్ రాలేదండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఎస్ఎస్సికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు ఎనిమిదో ఆప్షన్లో మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించండి. ఇది ఏడో తేదీ మే ఏడునే విడుదల చేశామని అయితే జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నారు. సో ఇది ఇంకా విడుదల అయితే కాలేదు, విడుదల అవగానే నేను ఫుల్ డీటెయిల్స్తో ఒక వీడియో అయితే చేసే ప్రయత్నం చేస్తాను. సో దీనికి మనకు ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. జనరల్ ఇంగ్లీష్ అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ అదేవిధంగా న్యూమరికల్ ఆప్టిట్యూడ్ జనరల్ అవేర్నెస్ మొత్తం హండ్రెడ్ మార్క్స్ అయితే ఈ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. సో మనకు గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఈ యొక్క ఎస్ఎస్సికి సంబంధించి తెలుగులో కూడా అవకాశం కల్పించాలని ప్రధానమంత్రికి లేఖ రాశారు. సో అప్పటి నుంచి కల్పిస్తున్నారు. సో దీనికి సంబంధించి ఫుల్ నోటిఫికేషన్ రాగానే నేను ఒక ప్రత్యేకమైన వీడియో అయితే చేస్తాను. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు ఇండియన్ నేవీలో అగ్నివీర్ పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మనం నిన్ననే చర్చించాం. సో అందరికీ తెలుసు అగ్నివీర్ అనేది ఫోర్ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. మే పదమూడు నుంచి దీనికి సంబంధించి అప్లికేషన్ అయితే స్టార్ట్ కానుంది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కరెంట్ అఫైర్స్ అండి. సో ఈ రోజు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే వచ్చాయి. మనకు నెల రోజులు మాత్రమే ఉందండి గ్రూప్ వన్ ప్రిలిమ్కి సంబంధించి. సో కాబట్టి మనకి ఇప్పుడు కరెంట్ అఫైర్స్ అనేది చాలా చాలా important. So first current affairs చూసినట్లయితే రానిచ్చిన పారిశ్రామికం అంటూ ఇక్కడ మనకు దేనికి సంబంధించి అండి, ఇది ఆర్థిక శాఖ అఫీషియల్గా పారిశ్రామిక వృద్ధి ఎంత పర్సెంట్ నమోదైందని ఒక అఫీషియల్ డాటా అయితే వచ్చింది.
దేశీయ పరిశ్రమల వృద్ధిని ప్రతిఫలించే పారిశ్రామికోత్పత్తి సూచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్కు చేరింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఈ యొక్క పర్సెంటేజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ ఉండేదట. సో దీనితో పోలిస్తే ఇప్పుడు ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అనేది చాలా మెరుగ్గా ఉన్నట్టుగా మనకు ఆర్థిక శాఖ అఫీషియల్గా విడుదల చేసిన డాటా అండి ఇది. దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడు మార్చితో పోలిస్తే ఈ ఏడాది మార్చిలో గనుల తవ్వకంలో వృద్ధి వచ్చేసి సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి వన్ పాయింట్ టూ పర్సెంట్కు పరిమితమైందని ఇక్కడ ఇచ్చారు. అదేవిధంగా తయారీ రంగం మాత్రం వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుండి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్కు మెరుగైనట్టుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో విద్యుత్ ఉత్పత్తి కూడా గతేడాది మార్చిలో వన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ క్షీణించగా ఈ ఏడాది ఈసారి మాత్రం ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్కు పెరిగిందట. సో ఇదంతా మనకి అవసరం లేదు, కానీ పారిశ్రామిక వృద్ధి రేటు ఎంత అనేది మనకు చాలా చాలా important. Five point eight percent అని గుర్తుంచుకోండి, గత సంవత్సరంలో five point two percent. So తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పారిశ్రామిక వృద్ధి. సో మీకు రంగాల వారీగా కావాలంటే ఇక్కడ ఇచ్చారు. సో ఎవరైనా నోట్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియోను పాజ్ చేసి సో రంగాల వారీగా కూడా మీరు ఇక్కడ నోట్ చేసుకోవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు తూర్పు కనుమల్లో అరవై శాతం క్యాట్ ఫిష్ ఉనికి ఈ డిఎన్ఏ పద్ధతిలో పరీక్షించిన సిసిఎంబి పరిశోధకులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో సిసిఎంబి మనకు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న కేంద్ర సంస్థ Central for Cellular and Molecular Biology. So దీనికి సంబంధించి చూసినట్లయితే తూర్పు కనుమల్లోని నీటి వనరుల్లో అరవై శాతం దాకా క్యాట్ ఫిష్ ఉనికి కనిపించిందని సిసిఎంబి పరిశోధకులు వెల్లడించారు. ఆయా నీటి వనరుల నుంచి నమూనాలు సేకరించి ఎన్విరాన్మెంటల్ ద్వారా వీటి వీరు పరిశోధనలు చేశారు. వీటితో పాటు స్థానిక మత్స్యజాతికి ముప్పు ఉందని ఇది ఆందోళన కలిగించే విషయమని చెప్పారు. సో ఈ యొక్క క్యాట్ ఫిష్ అనేది కొన్ని రాష్ట్రాల్లో నిషేధం కూడా విధిస్తారని. సో ఇది స్థానిక జాతుల యొక్క ఫిష్ను అవి తినివేస్తాయి. సో అందుకే తూర్పు కనుమల్లో ఈ నీటి వనరుల్లో ఈ క్యాట్ ఫిష్ అనేది అంత మంచిది కాదని సిసిఎంబి పరిశోధనలో వెల్లడైంది. సో దీనివల్ల స్థానిక మత్స్య సంపద తగ్గిపోయి ఉపాధి దెబ్బతింటుందని హెచ్చరించారు. మన దేశంలో జీవ వైవిధ్యం ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో తూర్పు కనుమలు ఒకటి. ఈ ప్రాంతంలోని జలచరాలపై సిసిఎంబి ప్రధాన శాస్త్రవేత్త నిల్దీప్ గంగూలీ, డాక్టర్ జి ఉమాపతి బృందం పరిశోధన కూడా చేసి ఈ యొక్క నీటి వనరుల్లో అరవై శాతం దాకా క్యాట్ ఫిష్ ఉన్నట్టుగా నిర్ధారించడం అయితే జరిగింది. సో ఈ దాదాపు క్యాట్ ఫిష్ అనేది అన్ని ఎక్కువగా తినరు కూడా తినరండి. సో కాకపోతే ఇది ఏంటంటే ఆ యొక్క ఎన్విరాన్మెంట్ క్లీన్గా ఉంచుతుంది, ఆ చుట్టుపక్కల ఉన్న ఆల్గేలను తింటుందని వాటిని పెంచడం అయితే స్టార్ట్ చేశారు. కానీ ఇది క్రమంగా వీటి యొక్క సంఖ్య పెరిగినట్టుగా మనకు సిసిఎంబి అయితే గుర్తించింది. సో ఇటీవల పరిశోధనలో సిసిఎంబి ఏ ప్రాంతంలో క్యాట్ ఫిష్ యొక్క ఉనికి అరవై శాతంగా ఉందని నిర్ధారించిందని అడుగుతారు. తూర్పు కనుమల్లో అరవై శాతంగా ఉందని నిర్ధారించింది, గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు కేజ్రీవాల్కు, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు బెయిల్ మంజూరైందండి. సో పదవిలో ఉండగా అరెస్ట్ అయిన తొలి ముఖ్యమంత్రిగా ఆయన అపఖ్యాతి పాలైతే అయ్యారు. సో ఆయనకు తాజాగా బెయిల్ అయితే వచ్చింది. సో కొన్ని షరతులతో కూడిన బెయిల్ అయితే ఈయనకు వచ్చిందండి. సో దీనిలో చూసినట్లయితే ఆయన ముఖ్యమంత్రిగా విధులు నిర్వహించరాదు, సచివాలయానికి వెళ్ళరాదు, కేవలం ఎన్నికల ప్రచారానికి మాత్రమే అనుమతినిస్తూ ఈయనకు బెయిల్ అయితే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ జూన్ రెండున ఆయన వెళ్ళి జూ తీహార్ జైల్లో లొంగిపోవాలని కూడా ఆదేశాలు అయితే ఇచ్చింది. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు అమల్లోకి ఇంటర్ సర్వీసెస్ ఆర్గనైజేషన్స్ చట్టం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది రక్షణ రంగానికి సంబంధించిన యాక్ట్ అండి. సో ఇంటర్ సర్వీసెస్ ఆర్గనైజేషన్స్ చట్టాన్ని గెజిట్లో ప్రచురించారు. ఆ ఆ ప్రకారం ఆ చట్టం ప్రకారం ఈ నెల పది నుంచి చట్టం అమలులోకి వచ్చింది. ఈ మేరకు రక్షణ శాఖ శుక్రవారం వెల్లడించింది. దీనికి సంబంధించిన బిల్లు రెండు వేల ఇరవై మూడు వర్షాకాల సమావేశంలోనే పార్లమెంట్ ఆమోదించింది. సో ఈ బిల్లు దేనికి సంబంధించిందంటే థియేటరైజేషన్ ప్రణాళిక అమలుకు ప్రభుత్వ చర్యల నేపథ్యంలో తాజా పరిణామం చోటు చేసుకుంది. థియేటరైజేషన్ విధానంలో సైన్యం, అదేవిధంగా వాయుసేన, నౌకాదళం సామర్థ్యాలను ఏకీకృతం చేయడం, వాటి వనరులను యుద్ధాలు, సైనిక చర్యల్లో సమర్థంగా వినియోగించుకోవడమే ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య లక్ష్యం అంట. అదేవిధంగా మనకు మనకి ఇప్పుడు చీఫ్ డిఫెన్స్ స్టాఫ్ పదవి కూడా వాయుసేన, అదేవిధంగా నౌకాదళం, సైన్యానికి మధ్య సమన్వయం చేయడానికి ఈ చీఫ్ డిఫెన్స్ స్టాఫ్ యొక్క పదవిని కూడా కేంద్ర ప్రభుత్వం సృష్టించింది. సో దాన్ని కూడా గుర్తుంచుకోండి. సో అలాంటి చట్టం ఇక్కడ ఒకటి తీసుకొచ్చారు. సో మూడు రకాల సైనిక సేనల మధ్య సమన్వయం కోసం తీసుకొచ్చిన చట్టమే ఇంటర్ సర్వీసెస్ ఆర్గనైజేషన్ చట్టం. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు రష్యా ప్రధానిగా మిషుస్తున్ పునర్నియామకం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రీసెంట్గా రష్యా అధ్యక్షుడు ఐదవసారి ప్రమాణ స్వీకారం చేశారు వ్లాదిమిర్ పుతిన్. సో ఆయన కూడా కొన్ని రోజులు ప్రధానమంత్రిగా స్టార్టింగ్లో పనిచేశారంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన మొదటిసారి ప్రధానమంత్రిగానే రాజకీయ అరంగేట్రం అయితే చేశారు. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రష్యా ప్రధానమంత్రిగా మిఖైల్ మిషుస్తున్ను దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ శుక్రవారం పునర్నియమించారు. యాభై ఎనిమిది ఏళ్ల మిషుస్తున్ నాలుగేళ్లుగా ప్రధానిగా ఉన్నారు. ఇటీవల పుతిన్ రష్యా అధ్యక్షుడిగా ఐదోసారి ఎన్నికవడంతో మంత్రిమండలి లాంఛనప్రాయంగా రాజీనామా చేసింది. ఈ నేపథ్యంలో ముషిస్తిన్కు పుతిన్ తిరిగి ప్రధాని పదవిని అప్పగించారట. సో ఈయన పేరు గుర్తుంచుకోండి. ఇటీవల రష్యా ప్రధానిగా ఎవరు నియామకమయ్యారని అడుగుతారు, మిషుస్తిన్. ఈయన గతం నుంచే కొనసాగుతున్నారట. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు డ్రాగన్ చేతిలో రాకాసి యుద్ధ నౌక ఫుజియాన్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఆసియాలోనే అతిపెద్ద యుద్ధ నౌకనట. సో దీనికి సంబంధించి చూసినట్లయితే చైనా తన అమ్ముల పొదిలోని రాకాసి యుద్ధ నౌకకు పదును పెడుతుంది. ప్రపంచంలోనే అమెరికా మాత్రమే వాడే కొన్ని రకాల టెక్నాలజీలను డ్రాగన్ దీనిలో అమర్చింది. దక్షిణ చైనా సముద్రం సహా ప్రపంచ జలమార్గాలను శాసించాలన్న లక్ష్యంతో దీని నిర్మాణం చేపట్టింది. సో దీంతో ఆసియాలో అతిపెద్ద విమాన వాహక నౌకను తయారు చేసిన దేశంగా రికార్డు సృష్టించింది. సో ఇది ఇంపార్టెంట్గా గుర్తుంచుకోండి. ఆసియాలోనే అతిపెద్ద విమాన వాహక నౌకను ఇటీవల ఏ దేశం తయారు చేసిందని అడగవచ్చు, దాని పేరు అని అడగవచ్చు. సో దీని పేరు వచ్చేసి ఫుజియాన్ అని అయితే పెట్టడం అయితే జరిగింది. సో దీనిలో అమెరికాలో వాడే టెక్నాలజీని అంతకంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా వాడుతున్నట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు సేమ్ అప్డేట్ ఇక్కడ మనకు కేజ్రీవాల్ బెయిల్కి సంబంధించి సేమ్ అప్డేట్ అయితే ఇక్కడ ఇచ్చారు. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు ISRO three D printed rocket engine ప్రయోగాన్ని చేసిందండి. సో దీనికి సంబంధించి చూసినట్లయితే అంతరిక్ష ప్రయోగాల్లో ఇస్రో మరో ఘనత సాధించింది. అధునాతన అడిటివ్ మ్యానుఫ్యాక్చరింగ్ సాంకేతికతతో P S four liquid rocket engine తయారు చేసి ఈ నెల తొమ్మిదిన విజయవంతంగా పరీక్షించింది. దీనిని త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీ అని కూడా అంటారు. సాధారణంగా ఇంజన్ అంటే అనేక భాగాలను ఒక చోట అమర్చి వెల్డింగ్ చేసి తయారు చేస్తారు. కానీ ఈ ఇంజన్ మాత్రం ఒకే భాగంగా తయారు చేశారు. ఈ సాంకేతికతను వాడడం వల్ల ఇంజన్ తయారీకి తొంభై ఏడు శాతం ముడి పదార్థాలు, అదేవిధంగా అరవై శాతం ఉత్పత్తి సమయం కూడా ఆదా అయిందని ఇస్రో ప్రకటించింది. ఈ టెక్నాలజీ ద్వారా పదమూడు పాయింట్ ఏడు కిలోల మెటల్ పౌడర్తో రాకెట్ తయారీ రాకెట్ తయారీ కూడా పూర్తి చేసిందట ఇస్రో. సో ఇటీవల మనకు ఆ త్రీ డీ ప్రింటెడ్ తోటి ఒక ఇంటి పైకప్పును కూడా మనకు ఏఐటి తయారు చేసిందండి, ఐఐటి మద్రాస్. చాలా రోజులు అవుతుంది అది తయారు చేసి, కానీ గుర్తుంచుకోండి త్రీ డీ ప్రింటెడ్తో కూడిన ఇంటి పైకప్పును ఏఐటి తయారు చేసిందంటే ఐఐటి మద్రాస్. అదేవిధంగా three D printed rocket engine తయారు చేసింది మన ఇస్రో. సో తర్వాత అప్డేట్ చూసినంత మనకు సౌదీ అరేబియాలో ఒక కొత్త రకం కరోనా వైరస్ వార్తల్లోకి వచ్చిందండి. సౌదీలో మెర్స్ కరోనా వైరస్ ఒకరి మృతి అంట. తమ దేశంలో కొత్తగా మూడు ప్రాణాంతక Middle East respiratory syndrome corona virus కేసులు నమోదైనట్టు సౌదీ అరేబియా ఆరోగ్య శాఖ వెల్లడించింది. ఏప్రిల్ పది నుంచి పదిహేడవ తేదీ మధ్యలో ఈ కేసులు నమోదయ్యాయని, వైరస్ బారిన పడ్డ ముగ్గురిలో ఒకరు మరణించారని కూడా తెలిపింది. సో యాభై ఆరు ఏళ్ళ నుంచి యాభై ఆరు నుంచి అరవై ఏళ్ల మధ్య వయస్కులైన రియాద్కు చెందిన పురుషులకు వైరస్ సోకిందని సౌదీ అరేబియా అయితే ప్రకటించింది. సో దీని పేరు గుర్తుంచుకోండి, మెర్స్ కరోనా వైరస్ దీని పేరు, Middle East respiratory syndrome corona virus దీని ఫుల్ నేమ్ వచ్చేసి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు పాలస్తీనాకు సంబంధించి ఐక్యరాజ్య సమితిలో ఒక ఓటింగ్ అయితే జరిగిందండి. పాలస్తీనా సభ్యత్వానికి భారీ మద్దతు అంటే ఇక్కడ చూడవచ్చు. అనుకూలంగా ఐరాసలో నూట నలభై మూడు దేశాల తీర్మానం, వ్యతిరేకించిన అమెరికా అదేవిధంగా ఇజ్రాయెల్. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే పాలస్తీనాను పూర్తి స్థాయి సభ్య దేశంగా గుర్తించాలంటూ భద్రతా మండలికి ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ సిఫారసు చేసింది. ఈ మేరకు నూట తొంభై మూడు దేశాల సర్వప్రతినిధి సభ శుక్రవారం ముసాయిదా తీర్మానాన్ని ఆమోదించింది. దీనికి అనుకూలంగా నూట నలభై మూడు దేశాలు ఓటేయగా అమెరికా, ఇజ్రాయెల్ సహా తొమ్మిది దేశాలు వ్యతిరేకించాయి. సో ఈ అమెరికా ఓటేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అమెరికా వ్యతిరేకించిందంటే ఆ యొక్క బిల్లు అనేది ఆమోదం పొందడం కష్టం, ఎందుకంటే అమెరికాకు వీటో అధికారం ఉంది. సో దీనికి ఇరవై ఐదు దేశాలు కూడా గైర్హాజరయ్యాట. ఈ తీర్మానంతో పాలస్తీనాకు పూర్తి స్థాయి సభ్యత్వం లభించదు, సభ్యత్వానికి అర్హత సాధించినట్లు గుర్తింపు మాత్రమే లభిస్తుందట. ఈ తీర్మానాన్ని సర్వప్రతినిధి సభ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలికి పంపుతుంది. అక్కడ తీర్మానం ఆమోదం పొందాల్సి ఉంటుంది. తమకు పూర్తి స్థాయి సభ్యత్వం కావాలంటూ ఏప్రిల్లో కూడా ఐరసా భద్రతా మండలిని పాలస్తీనా అథారిటీ కోరింది. సో దీంట్లో మనకు అమెరికా వీటో తోటి దీన్ని క్లోజ్ అయితే చేసింది. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు టీ హబ్కి సంబంధించండి. ఆస్కీతో టీ హబ్ జట్టు అంటే ఇక్కడ చూడవచ్చు. అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాతో టీ హబ్ జత కట్టింది. ఈ క్రమంలోనే వ్యాపార కార్యకలాపాలను విజయవంతంగా నిర్వహించేందుకు అవసరమైన నైపుణ్యాలను స్టార్టప్ వ్యవస్థాపకులకు బోధించేందుకు ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రెనర్షిప్ మేనేజ్మెంట్ పేరుతో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఆసక్తి గల వాళ్ళు టీ హబ్ను సంప్రదించాలని టీ హబ్ సీఈఓ కోరారు. సో దీని యొక్క పేరును గుర్తుంచుకోండి, ఆస్కీతో ఆస్కీతో టీ హబ్ అనేది వ్యాపార కార్యకలాపాలను విజయవంతంగా నిర్వహించేందుకు నైపుణ్యాలకు అదేవిధంగా స్టార్టప్ వ్యవస్థాపకులకు ట్రైనింగ్ ఇవ్వడానికి ఏ సంస్థతో ఒప్పందం చేసుకుందని అడుగుతారు. ఆస్కీ ఆస్కీ అంటే ఏంటంటే administrative staff college of India తోటి టీ హబ్ ఒప్పందం చేసుకుంది. అదేవిధంగా టీ హబ్లో ఒక నూతన కార్యక్రమం ప్రారంభమైంది. ఇక్కడ చూడవచ్చు. నూతన ఆవిష్కరణలు ప్రోత్సహించడమే లక్ష్యంగా టీ బ్రిడ్జ్ పేరుతో టీ హబ్ ఓ సరికొత్త కార్యక్రమాన్ని ప్రారంభించిందట. ఈ యొక్క కార్యక్రమం పేరు ఏంటంటే టీ బ్రిడ్జ్, దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో ఇటీవల మన టీ హబ్లో ఫ్రాన్స్ దేశానికి సంబంధించిన ఒక కాన్సులేట్ ప్రోగ్రామ్ కూడా మనకు మన టీ హబ్లో ఏర్పాటైతే చేశారు. సో దాన్ని కూడా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఆర్బీఐకి సంబంధించిన అంశం అండి. లక్ష కోట్ల డివిడెండ్ మనకు భారత ప్రభుత్వానికి ఇస్తుంది. సో డివిడెండ్ అంటే మనకు ఎవరైతే కంపెనీలో షేర్ హోల్డర్స్ ఉంటారో వారికి తమ లాభాల్లో ఇచ్చే వాటాలనే డివిడెండ్ అంటారు. సో ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? ఆర్బీఐ ఆర్బీఐ దగ్గర కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు ఉంటుంది. అదేవిధంగా విదేశీ మారక ద్రవ్య నిల్వలు కూడా ఆర్బీఐ దగ్గర ఉంటాయి కాబట్టి దానికి ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ ఇస్తుంది. సో ఇక్కడ ఇచ్చారు మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు, మనకు కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఎన్ని లక్షల కోట్ల రూపాయల డివిడెండ్ ఇచ్చిందని. సో ఈ ఆర్థిక సంవత్సరంలో కేంద్రానికి ఆర్బీఐ చెల్లించవచ్చన్న అంచనాలు. మోదీ హయాంలోనే దాదాపు ఏడు లక్షల కోట్లు రాక ఖజానాకు పెద్ద ఎత్తున తరలిపోతున్న రిజర్వ్ బ్యాంకు మిగులు నిల్వలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో దీంట్లో చాలా మంది రాజకీయ కోణం కూడా ఉంది. సో ఆర్బీఐ దగ్గర ఉన్న నిల్వల మీద కేంద్ర ప్రభుత్వం కన్నేసిందని కూడా చాలా మంది విమర్శిస్తున్నారు. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వానికి దాదాపు లక్ష కోట్ల రూపాయల డివిడెండ్ చెల్లించవచ్చని తెలుస్తున్నది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కోసం ఈ ఏడాది ఫిబ్రవరి ఒకటిన పార్లమెంట్లో మోదీ సర్కారు ప్రకటించిన బడ్జెట్లో ఆర్బీఐతో పాటు ప్రభుత్వ రంగ బ్యాంకులు అదేవిధంగా ఆర్థిక సంవత్సరం నుంచి ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్ల డివిడెండ్ రావచ్చని అంచనా అయితే వేశారు. సో దీంట్లో చాలా వరకు గతంలో మనకు చాలా వరకు ఎల్ఐసి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్ చాలా పెద్ద ఎత్తున వచ్చేది. సో తర్వాత చూసినట్లయితే ఇక్కడ గత ఆర్థిక సంవత్సరానికి గాను తెచ్చిన బడ్జెట్కు సంబంధించి తర్వాతి కాలంలో చేసిన సవరణలో ఇది ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లుగా ఉందట. నిజానికి తొలుత నలభై ఎనిమిది వేల కోట్లుగానే అంచనా వేశారు. అయితే అంతకుముందు ఆర్థిక సంవత్సరానికి గాను ఆర్బీఐ ఎనభై ఏడు వేల నాలుగు వందల పదహారు కోట్ల డివిడెండ్ చెల్లించింది. సో అత్యధికంగా మనకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఒక లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలను ఆర్బీఐ కేంద్ర ప్రభుత్వానికి డివిడెండ్గా అయితే చెల్లించింది. సో ఈసారి ఈ యొక్క లక్ష కోట్లకు పైగానే డివిడెండ్ చెల్లించే అవకాశం ఉందంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో అత్యధికంగా ఎప్పుడండి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది గుర్తుంచుకోండి, లక్ష డెబ్బై ఆరు వేల కోట్లు. సో తర్వాత అప్డేట్ చూసినది మనకు స్పోర్ట్స్కు సంబంధించండి. నీరజ్ రెండు మీటర్ రెండు సెంటీమీటర్ల తేడాతో త్రుటిలో చేజారిన స్వర్ణం, డైమండ్ లీగ్లో రజతం కైవసం అంటే ఇక్కడ చూడవచ్చు. ప్యారిస్ ఒలింపిక్స్లో భారీ అంచనాల మధ్య బరిలోకి దిగబోతున్న భారత స్టార్ జావలిన్ త్రోయర్ నీరజ్ చోప్రా ఈ మెగా ఈవెంట్ ముంగట గొప్ప ప్రదర్శన చేశాడు. డైమండ్ లీగ్లో అతను స్వర్ణం కోసం గట్టిగా పోరాడాడు. కేవలం రెండు సెంటీమీటర్ల తేడాలో నీరజ్ అగ్రస్థానంలో నిలిచే అవకాశాన్ని కోల్పోయి రజతం అయితే కైవసం చేసుకున్నట్టుగా గుర్తుంచుకోండి. సో తర్వాత అప్డేట్ చూసినట్టు మనకు క్రికెట్కి సంబంధించండి. మన్రో వీడ్కోలు అంటే ఇక్కడ చూడవచ్చు. ముప్పై ఏడు ఏళ్ల పాటు ఆయన సుదీర్ఘంగా న్యూజిలాండ్ టీంకి సంబంధించి ఆయన సేవలు అందించారండి. సో ఇక్కడ చూసినట్లయితే టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడే న్యూజిలాండ్ జట్టులో చోటు దక్కకపోవడంతో ఆ జట్టు బ్యాటర్ కొలిన్ మన్రో అంతర్జాతీయ క్రికెట్కు వీల్కోలు పలికాడు. ముప్పై ఏడేళ్ల మన్రో కివీస్ తరపున ఏకైక టెస్టుతో పాటు యాభై ఏడు వన్డేలు అదేవిధంగా అరవై ఐదు టీ ట్వంటీలు ఆడాడట. అతడు మూడు ఫార్మాట్లతో కలిపి టోటల్గా మూడు వేల ఒక వంద పరుగులు చేశాడు. సో ఇటీవల క్రికెట్కు వీడ్కోలు పలికిన మన్రో ఏ దేశానికి చెందిన ఆటగాడు అని అడుగుతారు, న్యూజిలాండ్కు చెందిన ఆటగాడు, గుర్తుంచుకోండి. తర్వాత అప్డేట్ చూసినట్లయితే మనకు ఐపీఎల్కి సంబంధించి ఒక కొత్త రికార్డు మనకు వార్తల్లోకి వచ్చిందండి. సో ఇక్కడ ఉన్న రికార్డు ఏంటంటే నిన్న జరిగిన మ్యాచ్ మనకు చెన్నైకి అదేవిధంగా గుజరాత్కి. సో ఇక్కడ చూసినట్లయితే తొలి వికెట్కు గిల్ సుదర్శన్ జంట జోడించిన పరుగులు రెండు వందల పది. సో ఐపీఎల్ చరిత్రలో అత్యధికంగా ఓపెనింగ్ భాగస్వామ్యం రికార్డు సమమైంది. సో అంతకుముందు కూడా ఈ రికార్డు రెండు వందల పదే ఉండేది. డికాక్, రాహుల్ వీళ్ళిద్దరూ లక్నోకు చెందిన వారు కోల్కతాపై రెండు వేల రెండు ఐపీఎల్లో రెండు వందల పది పరుగుల భాగస్వామ్యం, అంటే ఇద్దరు కలిపి రెండు వందల పది పరుగుల భాగస్వామ్యం అయితే నమోదు చేశారు. సో అదే రికార్డు మళ్ళీ సమం చేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తల్లో నుంచి important education updates. Thank you for watching. Thank you. So video end వరకు చూసిన వారు తప్పకుండా లైక్ చేయండి. సో యూట్యూబ్లో మనకు లైక్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్లో వీడియో అనేది బూస్టింగ్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thank you friends. Thank you.